ఓం గంగణపదే నమ శ్రీమాత్రే నమ ఐం సరస్వత్యే నమ శివాయో నమ ఓం నమ శివాయ శివాయ క్రీ మహాకాళికాయ నమోన్నమ కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్వాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమోన్నమ దాత్రేయాయ నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణాపూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ రాధాకృష్ణాయ నమోన్నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమోన్నమ మహాకాళికా నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష సిద్ధాంతిని వాస్తు సిద్ధాంతిని వీక్షకులకందరికీ కూడా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా నవంబర్ నెల మాస ఫలితాలంతా కూడా విశ్లేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నవంబర్ నెల అనేది కార్తీక మాసము అత్యంత పుణ్యప్రదాయంగా ఉంటుంది పరమేశ్వర ఆరాధన దేవాలయాల్లో అంతా కూడా అభిషేకాలు హోమాది కార్యక్రమాలు అన్నదానాలు అంతా కూడా విశేషంగా జరుగుతుంది కార్తీక మాసం అనేది ప్రధానంగా స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది కార్తీక మాసంలో విశేషమైన మంత్రస్నానము ఈ యొక్క శీత అంతా కూడా ఆచరించడం వల్ల నది స్నానం చేయడం వల్ల సముద్ర స్నానం చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కార్తీక మాసంలో అందరు కూడా భక్తులంతా కూడా ఈ యొక్క దీప అలంకరణ చేయడం కానీ చేస్తూ ఉంటారు ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క లక్ష విధానంగా అయినా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో ఈ యొక్క అఖండ దీపారాధన చేస్తూ ఉంటారు మరియు ఇక్కడ కార్తీక మాసం ప్రారంభం అంతా కూడా జరగడం వల్ల అత్యంత శుభప్రదంగా ఉంటుంది పరమేశ్వరి యొక్క నామస్మరణ వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపం చేయడం వల్ల పరమేశ్వరుడు గురు స్వరూపంగా ఉంటారు కావున గురు కటాక్షం లభిస్తుంది మోక్ష ప్రాప్తి లభిస్తుంది అపముచ్చ దోష నివారణ కలుగుతుంది ఈ యొక్క పంచాక్షిని నామ జపాన్ని ఆచరించడం వల్ల భక్తులకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది జీవన్ముక్తి కలుగుతుంది మోక్ష సిద్ధి కలుగుతుంది అని చెప్పేసి అని కైలాస ప్రాప్తి కలుగుతుందని మనకి ఈ యొక్క కార్తీక పురాణ ఇతిహాసం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మాస ఫలితాల్లో భాగంగా చూసుకుంటే కార్తీక మాసం అనేది శ్రేష్టమైన మాసంగా పుణ్యప్రదమైన మాసంగా శివకేశరికి దరికి కూడా ప్రీతికరమైన మాసంగా చెప్పడం జరుగుతుంది కృత్తికా నక్షత్రం అనేది పౌర్ణమి వేళలో సంభవిస్తుంది కావున ఇది కార్తీక మాసం అని చెప్పేసి అంటూ ఉంటారు ప్రధానంగా కృత్తిక నక్షత్రంలో పౌర్ణమిని సంభవించినప్పుడు కార్తీక మాసం అనేది వస్తూ ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక ఈ కార్తీక మాసంలో విశేషంగా స్వల్ప మాత్రం చేతిని భక్తిగా శ్రద్ధగా పరమేశ్వరుడు ఆరాధన భక్తిగా చేస్తే మీకంతా కూడా మోక్ష ప్రాప్తి లభిస్తుంది కుబేరత్నం లభిస్తుంది అష్టీష్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోతాయి జ్ఞాత జ్ఞాతకృత మహాపాతక దోష నివారణార్థం పరమేశ్వర పూజ అని ఎప్పుడైనా కానీ పూర్వజన్మలో చేసుకున్న పాపాలు కానీ జన్మలో చేసుకున్న పాపాలు కానీ పోవాలంటే పరమేశ్వరుడు ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో చెరుకు సంతోటి మరియు మారేడు పత్రితోటి ఈ యొక్క లక్షపత్రి పూజ ఆరి ఆచరించడం కానీ చెరుగ్రహంతో అభిషేకం చేసుకోవడం కానీ తేనెతో అభిషేకం చేసుకోవడం కానీ నారికేల జలంతో అభిషేకం చేసుకోవడం కానీ వట్టివేరు అనేది ఉంటుంది వట్టివేరు ద్రవ్యంతో స్వామివారికి అంతా కూడా అలంకరణ చేయడం ఆ వట్టివేరునంతా కూడా చల్లగా ఉండేటట్టు చేయడం కానీ చేస్తూ ఉండడం వల్ల పరమేశ్వర అనుగ్రహం వల్ల మీకంతా కూడా పుత్ర పౌత్రాది సమృద్ధిమే పరమేశ్వర ఆయున మౌనమ పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్రాన్ పౌత్రాన్ దేహిమే పరమేశ్వర ఆయుమోన్మ అనేది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కార్తీక పురాణంలో ఇతిహాసంలో భాగంగా మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కార్తీక మాసం ఎవరైతే కనుక పరమేశ్వర ఆరాధన మరియు మాధవుడి యొక్క ఆరాధన మహావిష్ణువు ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారు శివకేశుల ఆరాధన చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది ఇక్కడ శివాలయంలో ఏమో ప్రధానంగా చూసుకుంటే విష్ణు నామస్మరణ చేయమంటారు ఈ యొక్క విష్ణు ఆలయంలో విష్ణు సంబంధిత ఆలయంలో కానీ ఈ యొక్క శివ నమస్మరణ చేసి చెప్తారు తద్వారా మీకంతా కూడా శివకేశరికి భేదం లేదు అని చెప్పేసి మనసులో భావన కలగాలి ఎవరికి ఏ దేవతలకు కూడా భేదం లేదు దేవతలంతా కూడా ఒకటే అందరూ కూడా వరలిచే దేవుళ్ళే కానీ ఎవరిని కూడా ఈ యొక్క కష్టాలు పెట్టే దేవుళ్ళు ఉండరు మనం చేసుకున్న కర్మాన్ని బట్టి మనం చేసుకున్న పూర్వజన్మలో చేసుకున్న జన్మజన్మాంతరైన కర్మాన్ని బట్టి మన కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి మన దుఃఖాలు సుఖాలు ఈ యొక్క భోగభాగ్యాలు రాజయోగాలంతా కూడా ఆధారపడి ఉంటాయి అష్టేశ్వర ప్రాప్తి అంతా కూడా ఆధారపడి ఉంటుంది పుణ్య కార్యక్రమాలు యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల దేవతకి శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా ఈ అభిషేకాది హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల దేవాలయంలో అంతా కూడా దేవతకంతా కూడా శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది వాజపేయ శాంతపన యజ్ఞాది శతశాస్త్ర అశ్వమేధ యాగాది అతిరాత్రి యాగ ఫలితం అంతా కూడా పరమేశ్వరికి అభిషేకం మాత్రం చేతిని లభిస్తుంది పరమేశ్వరుడు నామస్మరణ మాత్రం చేతనే లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది లక్షపతి పూజ ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కేదారేశ్వర నోములంతా కూడా ఆచరిస్తూ ఉంటారు తద్వారా కేదారేశ్వర అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఆ యొక్క సంపూర్ణ అనుగ్రహం కావాలని చెప్పేసి మేషాది ద్వాదశ రాసుల వారికి ఈ నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గ్రహస్థితి ఏ రకంగా ఉంది విశ్లేషాత్మకంగా గ్రహాల యొక్క కూటమి కలీకంతా కూడా మీషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా మీరు అంతా కూడా గ్రహస్థితి చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క శనివ్యాగమనుడు అంతా కూడా పూర్వభ పూర్వభ నక్షత్రికంగా ఈ యొక్క వక్రగతిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు మీలరాశిలో సంచారం చేస్తున్నారు సూర్య వ్యాఘమానుడు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ యొక్క నీచస్థానంలో సంచారం చేయడం తులరాశిలో ప్రవేశం చేయడం మరియు నవంబర్ పద్దెనిమిది దాకా ఉంటారన్నమాట నవంబర్ పద్దెనిమిది తర్వాత ఈ యొక్క లో సంచారం చేస్తారు ఈ యొక్క అంగారకుడంతా కూడా ఈ యొక్క కర్కట ప్రధానంగా చూసుకుంటే వృచ్చిక రాశిలో ప్రవేశం అంతా కూడా చూసుకుని వృచ్చిక రాశిలో ప్రవేశం చేస్తారు అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖు నుంచి ఒక వృక్ష రాసులో ప్రవేశం చేసి నలభై ఐదు రోజులు దాకా సంచారం జరుగుతుంది మరియు బృహస్పతి అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు మరియు వక్రగతి రుజో మార్గం వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతుంది అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా స్థానంలో అత్యంత బలంగా ఉంటారు అత్యంత శుభుడుగా ఉంటారు ఈ యొక్క రాజయోగ కారకుడిగా బృహస్పతి అంతా కూడా సిద్ధయోగంలో అంతా కూడా మారడం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా నలభై ఎనిమిది రోజుల దాకా డిసెంబర్ ఐదు ఆరో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాసులో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ యొక్క ఉచ్చస్థానంలో సంచారం చేయడం అతిచారంలో సంచారం చేయడం మరో తిరోగమనం అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది మరియు ఒక నీచస్థానంలో శుక్రభగవానుడు అంతా కూడా సంచారం చేస్తున్నాడు శుక్రభగవానుడు నీచస్థానంలో సంచారం చేస్తున్న శుక్రభగానుడు నవంబర్ మూడో తారీఖు రోజున ఒకటి మూడో తారీఖు లోపల ఈ యొక్క రాశి మారడం జరుగుతుంది నెల రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు చక్ర భగవానుడు సూర్య భగవానుడు బుధుడు అంతా కూడా రోజు మారడం జరుగుతుంది ఇక్కడ శుక్ర అంతా కూడా తన స్వచ్ఛేత్రమైన తులారాశి ప్రవేశం చేస్తారు భూత శుక్రుడు కరీక జరుగుతుంది మరియు బుధు భగవడంతా కూడా ఈ యొక్క నవంబర్ మాసాంతాల్లో అంతా కూడా మారడం జరుగుతుంది ఈ యొక్క చతుర్గ్రహ కూటమి అంతా కూడా జరుగుతూ ఉంటుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కార్తీక మాసంలో పరమేశ్వరుడు ఆరాధన శివకేశుల ఆరాధన విశేషంగా చేసుకోవడం మరియు ఇక్కడ నవంబర్ ఇరవై తర్వాత మా మాసాంతంలో ప్రధానంగా మార్గశర్ష మాసం అంతా కూడా దత్తాత్రేయ గురు దత్తాత్రేయ స్వామి వారికి ప్రీతికరమైన మాసము తేజోవంతమైన మాసం మార్గదర్శ మాసంలో ఎవరైతే కనుక దత్తాత్రేయ ఆరాధన చేస్తూ ఉంటారు దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే నమః ఇటువంటి నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం దత్తాత్రేయాయ దిగంబరాయ దిగంబరాయ నమో నమోనమ అత్రిపుత్రాయ అనసా అనసూయ నమః ప్రధానంగా అనగాపతి అయిన ఈ యొక్క అనగాస్వామి అయిన అనగా అనే దత్తాత్రేయ స్వామిని ఆరాధన చేసుకోవడం మాత్రం చేతిని దత్తాత్రేయాయ గురు శరణమ్మమ్మ అనే నామాన్ని చేసుకోవడం వల్ల దత్తాత్రేయాయ గురు చరణమ్మ అనే నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల దత్తాత్రేయుడు స్మరించిన మాత్రం చేతిని భగవంతుడంతా కూడా భక్తవచరుడు స్మరించిన మాత్రం చేతిని భోగభాగ్యాది సమృద్ధి అష్టైష్ప్రాప్తి మోక్షతిథి లభించే విధంగా అనగ్రహిస్తాడు అత్యంత పుణ్యప్రదమైన దేవతగా చెప్పడం జరుగుతుంది దత్తాత్రేయుడు నామస్మరణ చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది సర్వే పితృణాం శాశ్వత పరబ్రహ్మ ఒక చేతం చేత దత్తాత్రేయ నామస్మరణ చేయడం చేతనే ఇరవై ఏడు తరాలు దాకా పితృదేవతలంతా కూడా శాశ్వతంగా దత్తాత్రేయ లోకంలో బ్రహ్మలోకంలో పరబ్రహ్మ లోకంలో స్థిర నివాసంగా ఉంటారు మోక్షసిద్ధి లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ మాసకాలలో భాగంగా చెప్పడం జరుగుతుంది పరిహారం కూడా చెప్తాం మీరంతా కూడా పరిహారం ఆచరించండి మీకు జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి పరిహారం అంతా కూడా యజ్ఞ హోమాది కార్యక్రమాలు పరమేశ్వరి అభిషేక హోమాది కార్యక్రమాలు లక్షపత్రి పూజా విధానం అంతా కూడా మా పీ పీఠం ద్వారా చేయడం జరుగుతుంది ప్రధానంగా మీకు జన్మజాతకాన్ని మీరు నిశ్లేషం చేయించుకొని మీరంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ప్రతి పౌర్ణమికి అమావాస్యకంతా కూడా విశేష హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటాం రాజశ్యామల యజ్ఞాధికరతలు పరమేశ్వరుడు రుద్రమంత్రాలతోటి ఈ యొక్క అఘోర పార్శ్వత హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క మరియు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు కానీ విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకు నివారణ చేయడం జరుగుతుంది ఆర్థిక సమస్యలు కానీ మీకు ఈ ఒక కుటుంబ సమస్యలు కానీ వివాహ యోగం కోసమైన కానీ ఎటువంటి ప్రశ్నలకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది సంప్రదించండి తద్వారా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జాతకం విశ్లేషణ చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయించడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది అనంతపుణ్య ప్రాప్తి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమ శివాయ గురు వినమ మీనరాశి జాతకులకి ఈ నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారీచ గ్రహస్థితి ఏ రకంగా ఉందో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతూ ఉంది ప్రధానంగా మీనరాశి శని జాతకులకంతా కూడా శనీశ్వర దోషం ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే ఏళ్ళ శని ప్రభావంలో ఉన్నారు కావున మీనరాశి జాతకులు కానీ ప్రధానంగా ఎవరికైతే కనుక శని అభిమానుడు జన్మజాతకులలో బలహీనంగా ఉంటాయి ఈ ఏల్నాడి ప్రభావం అనేది కొంచెం విపరీతంగా ఉండడం జరుగుతుంది కర్మ ఫలతాతైన శని పభిమానుడు అంతా కూడా మీకు కర్మని అనుభవించే విధంగా చేస్తుంటారు రోగ బాధల్లో కానీ ఏదైనా అప్పుల బాధల్లో కానీ ప్రధానంగా చూస్తుంటే ఆర్థిక సమస్యల్లో కానీ రుణ బాధల్లో కానీ చేయడం జరుగుతూ ఉంటుంది ఈ శనిశ్వర దోష నిమిత్తం అంతా కూడా అఘోర పాశ్వత హోమము మరియు శనిశ్వర మూఢమంత్ర సహితంగా పాశుపత్ హామాది కార్యక్రమాలు ఆచరించుకోవడం కార్తీక మాసంలో విశేషంగా పుణ్యయోగం తిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అపముచ్చ దోష నివారణ కోసం మీ పూజలంతా కూడా చేస్తూ ఉంటారు ప్రధానంగా సంపూర్ణ ఆరోగ్యం తగ్గిస్తుంది మనశ్శాంతమైన జీవితం దించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జన్మజాతకం ఈ ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకొని మీరు సంప్రదిస్తే కనుక మీకు పరిష్కారం అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుంది ప్రశ్నారూఢ లగ్నంలో కానీ జన్మజాతకంలో కానీ మీకు పరిష్కారం చేసుకోవడం వల్ల పుణ్యయోగం తిద్ధిస్తుంది మీకంతా కూడా ప్రధానంగా వ్యాపారంలో మార్పులు గడవడానికి బృహస్పతి మార్పంతా కూడా పంచమ స్థానంలో మార్పు అంతా కూడా రాజయోగ కారణమవుతుంది ఉచ్చ స్థానంలో కర్కాటక రాసులో ప్రవేశం చేసిన ఈ యొక్క బృహస్పతి అంతా కూడా మీకు లాభసాటిగా ఉండడం జరుగుతుంది పంచమపు ఈ యొక్క అనంత పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకు గజకేశరి యోగం సిద్ధించడానికి బృహస్పతి మార్పు అంతా కూడా లాభసాటిగా ఉంటుంది కావున దత్తాత్రేయ ఆరాధన ఈ యొక్క కార్తీక మాసంలో మరియు మార్గర్శి మాసంలో విశేషంగా చేస్తూ ఉండాలి దత్తాత్రేయ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా విశేష పుణ్య ఫలితం రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ మంత్రాన్ని మీద జపాన్ని ఆచరిస్తే గనక రాజయోగం సిద్ధిస్తుంది ఓం నమ శివాయ శివాయ గురువే నమ నామాన్ని కానీ ఓం అరుణాచలేశ్వరాయ నమ నామాన్ని కానీ మరియు ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ పంచాక్షి జపాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించాలి రాజయోగం సిద్ధిస్తుంది మోక్షప్రాప్తి లభిస్తుంది పుణ్యయోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుాయ నమ నామాన్ని కూడా ఈ యొక్క మాసంలో విశేషంగా జపాని చేసుకోవడం కార్తీక పురాణాన్ని అంతా కూడా ప్రవచనాలు వింటూ ఉండడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రతి నిమిషం కూడా మాసాంతంలో మీకంతా కూడా లాభ ఉంటుంది వివాహాది శుభకార్యాల్లో మీరంతా కూడా పాల్గొడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం అంతా కూడా సిద్ధిస్తుంది మీకంతా కూడా అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది రాజయోగ కారణం అవుతుంది మీకంతా కూడా శ్రీమా శ్రీమా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు కార్తీక మాసంలో విశేషంగా పరమేశ్వరుడు ప్రీతి కనుక కార్తీక పురాణాన్ని పట్టణం చేసుకుంటూ ఉండాలి శివ పురాణం కానీ మరియు ఈ యొక్క అమ్మవారికి ప్రీతికరంగా మీరంతా కూడా దేవి భాగవతాన్ని పారాయణం చేయడం కానీ కార్తీక మాసంలో భగవంతుడి యొక్క సేవలంతా కూడా భక్తి శ్రద్ధగా పూజ చేసుకోవడం కానీ కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని పట్టణం చేసుకోవడం వల్ల శివ పురాణాన్ని పట్టణం చేసుకోవడం వల్ల కానీ దేవి భాగవతాన్ని పారాయణం చేయడం వల్ల రాజయోగం తీస్తుంది ఇక్కడ గ్రహస్థితి ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా గోచారీత్యా గ్రహస్థితి అనేది జన్మజాతకంలో గ్రహస్థితి అనేది వేరుగా ఉంటుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మేషాది రాశుల వాళ్ళు వీక్షకులకి అంతా కూడా చెప్పేది ఏంటంటే ప్రధానంగా మీ జన్మజాతకాన్ని మీరు పరిశీలన చేసుకొని విశ్లేషణంగా మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా చూసుకోవడం వల్ల జన్మజాతకానికి దోషాలకి అంతా కూడా పరిష్కారం చేయించుకోవడం వల్ల రాజ్యోగ కారణం అవుతుంది కార్తీక మాసం పుణ్యప్రదమైన మాసం శివకేశవులకి అమ్మవారికి అంతా కూడా చాలా ప్రీతికరమైన మాసం కావున విశేషంగా అమ్మవారికి ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క జపహోమాది కార్యక్రమాలు కానీ పరమేశ్వరుడు ప్రీతికరంగా మహావిష్ణువుకి శివకేశ ప్రీతికరంగా పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడం అన్నదానం చేయడం వల్ల శ్రేష్టమైన జీవితం తీర్చడానికి పుణ్యయోగం తెద్దించడానికి ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి రుణవాదం నుంచి బయటపడడానికి కానీ మీకంతా కూడా వ్యాపారంలో మార్పులు కలగడానికి కానీ బృహస్పతి మార్పు వల్ల రాజయోగం తెద్ధిస్తుంది నలభై ఎనిమిది రోజుల దాకా ఈ యొక్క బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణమవుతుంది కార్తీక మాసంలో పరమేశ్వరుడు ఆరాధన విశేషంగా నారికేళ్ల జలంతో పసుపుతోటి మరియు చెరుకు రసంతో ఈ యొక్క ధననీయ పళ్ళ రసంతో ఈ యొక్క తేనెతోటి విశేష అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అన్నాభిషేకాన్ని చేయడం వల్ల కాలంలో ఎవరైతే కనుక విశేషమైన అభిషేకం చేస్తుంటారు ప్రధానంగా ఈ యొక్క షట్కాల పూజ అంతా కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా చేయించుకోవడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజ్యయోగం కలిసి వస్తుంది రుద్రాక్షమాలని ఈ మాసంలో ధరణ చేయాలి ఎవరైతే కనుక రుద్రాక్షమాలను ధారణ చేస్తూ ఉంటారో పుణ్యయోగం తెస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది రుద్రాక్ష ఫలితం అంతా కూడా కార్తీక మాసంలో విశేషంగా ఉంటుంది కావున పరమేశ్వరుడు ప్రీతికరంగా మీరంతా కూడా రుద్రాభిషేకం చేయించుకొని ఆ రుద్రాక్షమాలంతా కూడా మెడలో ధరించడం పంచముఖి రుద్రాక్షమాల కానీ సప్తముఖి రుద్రాక్షమాల కానీ ఏకముఖి రుద్రాక్షమాల కానీ షణ్ముఖి రుద్రాక్షమాల కానీ అందరూ కూడా ధరించాలి తద్వారా రాజయోగ కారణమవుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది రుద్రాక్షమాల వేసుకోగానే మీరంతా కూడా పునియోగం సిద్ధిస్తుంది కావున దానికి మీరు నియమాలు కూడా పాటించాలి రుద్రాక్షమాలనంతా కూడా ధారణం చేయడం నియమాలు కూడా భక్తి శ్రద్ధగా ఆచరించడం తద్వారా మంచి ఫలితాలు వస్తాయి రుద్రాక్షమాల వేసుకున్న తర్వాత దాని నియమ నిబంధనలు అంతా కూడా ఉంటాయి దాని నియమాలన్నీ కూడా తెలుసుకొని గురువులు తెలుసుకుంటే కనుక గురువు ఆశీర్వాదం వల్ల మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి అవుతుంది మీరంతా కూడా రాజీవిక కారణం అవుతుంది శ్రీమాత్రీ నమ